ఎక్కడుంటుందండి ఇంత మంచి ఆఫర్? అసలు ఎక్కడైనా చూసారా ఇలా? ఆఫర్ ఎక్సలెంట్గా ఉంది, అస్సలు మిస్ అవ్వద్దు. డీటెయిల్స్ అయితే చూద్దాం. ఈ డ్రెస్ని నేను మీషో నుంచి ఆర్డర్ చేశాను. ఇదైతే 4 piece kurti set, 2 tops పైకి ఒకే బాటమ్ వేర్ అండ్ దుప్పటా. దీని కాస్ట్ వచ్చేసి 470 రూపీస్ మాత్రమే. ఆన్లైన్లో పే చేస్తే 26 రూపీస్ ఆఫ్ ఉంది, 444కే వస్తుంది. క్వాలిటీ విషయంలో అయితే ఏమాత్రం కాంప్రమైజ్ కాలేదండి, చాలా చాలా బాగుంది క్వాలిటీ కూడా. ఫ్యాబ్రిక్ వచ్చేసి కాటను. వేసుకుంటే కూడా ఇంత తక్కువ కాస్ట్ కొన్నారా అని మాత్రం అస్సలు ఎవరు అనుకోరు. చాలా చాలా బాగుంది, క్వాలిటీగా ఉంది, అలాగే చాలా క్లాస్గా ఉంది. ఆఫీసెస్కి, కాలేజెస్కి, లేదంటే జర్నీస్కి అసలు ఎలాంటి డ్రెస్సెసే కదా, ఎలాంటివైతే మనం కావాలనుకుంటామో అలాంటి డ్రెస్ ఇది. ఒక టాప్ వచ్చేసి వైట్ కలర్, మిగతా డ్రెస్ అంతా కూడా నేవీ బ్లూ కలర్ అనమాట. ఇక దుప్పటా విషయానికి వస్తే దుప్పటా పైన సిల్వర్ జరీ వచ్చింది. అలాగే 2 టాప్స్ పైన కూడా మంచిగా వర్క్ వచ్చింది. చాలా డీసెంట్ లుక్ అయితే ఉంది. నాకు చాలా బాగా నచ్చింది. అసలు ఈ డ్రెస్ తీసుకుంటే మీరు అస్సలు రిగ్రెట్ అయితే ఫీల్ అవ్వరు. డ్రెస్ చాలా బాగుంది. ఈ ఆఫర్ని అయితే అస్సలు మిస్ అవ్వకండి. ఈ డ్రెస్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఈ డ్రెస్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి ఆఫర్స్ అందరికీ యూజ్ అవుతాయి కాబట్టి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.